నమస్కారం హెచ్ఎన్టీ మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం గ్రామంలో విజయభవ యాత్రలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు ఈ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ ఆత్మకూరు విజయభవ యాత్ర ప్రారంభిస్తున్నాము ప్రజలందరికీ మళ్ళీ మన ప్రభుత్వం వల్ల ఏది మంచి జరిగింది ప్రతి ఇంట్లో బాగుపడారా లేదా అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు పిలిపించిన తర్వాత ప్రతిరోజు రెండు నుంచి మూడు పంచాయతీలు తిరుగుతూ ప్రతి కాలనీకి పోయి ఆ ఊర్లో ఏ విధంగా ప్రతి కుటుంబం బాగుపడ్డారు వాళ్ళకి ఏమేమి పథకాలు వచ్చాయి ఇంకేమన్నా ఇబ్బందులు ఉంటాయి తొందరగా ఏ విధంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆ సచివాలయంలో ఉండే పంచాయతీకి ఏమేమి లబ్ధి వచ్చాయి వాళ్ళకి ఏమేమి బాగా జరిగింది దాని తర్వాత రాబోయే రోజుల్లో కూడా మన తరఫు నుంచి ఏం చేస్తామనేది అంటే విలేజ్ ప్రతి విలేజ్కి ఒక మేనిఫెస్టో తయారు చేసి వచ్చే టర్మ్లో ఆ గ్రామానికి కానీ ఆ పంచాయతీకి కానీ మన తరఫు నుంచి ఏం చేయబోతున్నామని చెప్పి కూడా చెప్పబోతున్నాం ఇంకా వచ్చే రెండు నెలల్లో ప్రతిరోజు రెండు నుంచి మూడు నెల పంచాయతీలు తిరుగుతూ మన ప్రభుత్వం వల్ల ఆ పంచాయతీకి ఏం చేసాం రాబోయే టర్మ్లో కూడా ఏం చేయబోతున్నాం అని చెప్పేసి ప్రచారం తీసుకుపోయి మన సీఎం గారు కోరినట్టు వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ తప్పకుండా ఆయనకి ఇస్తామని చెప్పి మీ అందరు తెలియపరుస్తున్నారు థ్యాంక్ యూ దాదాపు అంటే అంటే రెండు రికాలుగా ఉన్నాయి ఒకటి వచ్చి మన రిఫార్మ్స్ వల్ల ఆత్మకూరికి ఎంత నిధులు వచ్చాయి అది కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎంత జరిగాయి రెండు ఉన్నాయి కాబట్టి మన వెల్ఫేర్ కానీ రిఫార్మ్స్ వల్ల ఆత్మకూరికి దాదాపు పద్నాలుగు వందల కోట్లు మళ్ళీ చెప్తున్నాను పద్నాలుగు వందల కోట్లు ప్రజల చేతిలో పెట్టారు మన సీఎం గారు ఇది కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దాదాపు ఒక త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఖర్చు పెట్టారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానీ లేకపోతే ఉండే బ్యారేజ్ కానీ లేకపోతే మిగతా మిగతా స్కీమ్స్ ద్వారా ఏమేమి జల్జీవన్ కానీ ఏమైనా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద గ్రామ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏమి ఖర్చు పెట్టారనేది దాదాపు ఒక మూడు వందల కోట్లు ఉన్నాయి ఈసారి కూడా మన సీఎం గారిని కోరింది ఏంటంటే మన మేనిఫెస్టోలో తప్పకుండా త్రీ ఐటమ్స్ పెట్టాలని ఒకటి వచ్చి హై లెవెల్ కెనాల్ కంప్లీషను రెండోది వచ్చి సెకండ్ ఫేజ్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అయిపోతున్నాయి కాబట్టి నారంపేటకి ఒక యాంకర్ ఇండస్ట్రీ కూడా తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కోరాం ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్కి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మన ఆత్మకూరు నుంచే ఇక్కడి నుంచే ప్రజలు తీసుకొని ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ తయారు చేసేటట్టు ఐఐటి తిరుపతితో కూడా పార్ట్నర్షిప్ చేసుకొని మన వాళ్ళనే అక్కడ ఒక ఫ్యాక్టరీ లైన్ ఇచ్చి వాళ్ళను కూడా వాళ్ళ ప్రోడక్ట్ టెస్ట్ చేయడానికి కానీ మళ్ళీ ప్రోడక్ట్ టెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టే అవకాశం ఉంది కాబట్టి అది సెకండు మూడోది వచ్చి శాచురేషన్ లెవెల్ ఈసారి ఏ విధంగా ప్రజలందరికీ పథకాలు అందుతున్నాయో ప్రతి గ్రామానికి విలే విలేజ్లో రోడ్సు డ్రైన్స్ శానిటేషన్ శాచురేషన్గా వచ్చేటట్టు మేనిఫెస్టోలో పెట్టమని చెప్పి కోరుతున్నాం దాని ఎస్టిమేట్స్ ఇప్పటికీ అయిపోయి ఉన్నాయి దాని డిజైన్ కూడా చేపించున్నాం తప్పకుండా ఈసారి మాత్రం ఈ మేనిఫెస్టోలు ఈ మూడు ఐటమ్లు పెడతాం మా కార్యక్రమాలు మేము మొదలు పెట్టాము ఎందుకంటే ప్రతి పంచాయతీకి పోయి మనం ఏం చేయబోతున్నాం ఏం చేసామని చెప్పాలి కాబట్టి మాకు తప్ప తొంభై రోజులు పడుతుంది కాబట్టి మేము ప్రారంభించాము ఈ కార్యక్రమం మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి